నమస్కారం, శివాజీ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు మీనా. వార్తల ముందుగా హెడ్లైన్స్.
అంబేద్కర్కు ఘోర అవమానం, విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం ఎల్ల గ్రామంలో గల అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. రాత్రి సమయంలో ఘటనకు పాల్పడి ఉండవచ్చని అనుమానిస్తున్న పోలీసులు. మాజీ ఉప ప్రధాని బాబా జగజ్జీవరాం విగ్రహం చెంతనే ఉన్న అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం పట్ల దళితుల్లో వర్గాన్ని టార్గెట్ చేయడానికి ఇటువంటి చర్యలకు పాల్పడ్డారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సంఘటనా స్థలానికి చేరుకుని క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లతో దర్యాప్తు చేపట్టిన పోలీసులు ఎర్రపోతవరం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి చెప్పుల దండ వేసి అవమానపరిచిన ఘటన మరవకముందే ఎల్ల గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడంతో ఆగ్రహావేశాలు నిరసన వ్యక్తం చేస్తున్న దళితుల సంఘాల నాయకులు.
ఏంటండి?
ఎల్ల గ్రామంలో ఇటువంటి ఘటన జరగడం దురదృష్టకరం. నిందితులను త్వరలోనే అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరుస్తామని హామీ ఇచ్చిన డీఎస్పీ రామకృష్ణ.
ఎవడెళ్తాడు నేను కూడా బండి వేసుకున్న మోటార్ సైకిల్ మీద ఎవడున్నాడు? ఆ పామన్న సైకిల్ నిలమనండి, బండి ఇవ్వండి అతనికి. బండి వేసుకుని ఇద్దరు ఉండండి అయ్యా, రెండు బళ్ళు మీద రెడీగా నా రెడీగా ఉండమనండి. నిద్ర మొహాలేళ్ళు. ఫోన్ పెట్టా, దరిద్ర ఫోన్, ఎప్పుడు ఫోను ఫోను. పిల్లలు ఎవరన్నా ఉన్నారా? ప్రైవేట్ వాళ్ళు ఉన్నారా? ఓకే.
ఎల్లో మహేష్ ఎల్లదా
నా పేరు సిద్ధు, పీడిఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి. డాక్టర్ b r ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామం అరుంధతిపేట దగ్గర జగనన్న లేఅవుట్లో ఈరోజు తెల్లారగట్ల డాక్టర్ b r ambedkar విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. ఎవరైతే ధ్వంసం చేశారో విగ్రహాన్ని వాళ్ళని కఠినంగా శిక్షించాలని, తక్షణం అరెస్ట్ చేయాలని ఈ మండపే రామచంద్రపురం నియోజకవర్గంలో మరి మొన్నే ఒక నెల రోజుల క్రితమే ఎర్రపోతవరంలో ambedkar విగ్రహానికి చెప్పుల దండ కూడా వేయడం జరిగింది. ఆ ఘటన మరవక ముందే మరి వెల్ల గ్రామంలో ambedkar విగ్రహాన్ని మరి ఏదైతే వాళ్ళు ధ్వంసం చేశారో, ఇది రాజ్యాంగం మీద, రాజ్యాంగ విలువల మీద, దళితుల మీద, ఆత్మగౌరవం మీద దాడిది. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడున్న పాలకవర్గ ప్రభుత్వాలు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు తక్షణం నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కులాల మధ్య విధ్వంసం రేపడానికి ఈ ఘటన చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరైనా కులాలకి మతాతగా అతీతం లేకుండా తక్షణం అరెస్ట్ చేయాలని మేము డిమాండ్.
భీమశంకరం అరుణోదయ సాంస్కృతిక సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి. అయితే రామచంద్రపురం నియోజకవర్గం వెల్ల గ్రామంలో మరి నిన్న తెల్లవారుజామున గుర్తు తెలియని దుండగులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన అందరికీ మరి హక్కులు కల్పించాడు. మరి కొద్దిమంది రాజకీయ దురుద్దేశంతో లేకపోతే కుల విద్వేషాలు రెచ్చగొడుతున్నారనేది మరి అర్థం కాని పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ చర్యకి పాల్పడినటువంటి ఈ విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దుండగులు, వారిని వెంటనే పోలీస్ డిపార్ట్మెంటు ప్రభుత్వం కూడా గుర్తించి తక్షణ వారి మీద మరి చట్టపరమైన చర్యలు తీసుకుని ఏదైతే ఈ యొక్క ఘటన జరిగిందో ఘటన కారు కారకులైనటువంటి వారిని కూడా మరి గుర్తించి వారిని శిక్షించాలని వేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
దొరబాబు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర గౌరవ సలహాదారుని. మరి ఈ సమయంలో ఈ యొక్క రామచంద్రపురం నియోజకవర్గంలో వెల్ల గ్రామంలో మరి డాక్టర్ b r ambedkar విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది మరి ఈ యొక్క దళిత జాతికి చాలా అవమానకరమైన విషయం. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. మరి జరిగినప్పటికీ కూడా పోలీస్ వ్యవస్థ కానీ ప్రభుత్వం కానీ మరి చర్యలు తీసుకోవడంలో విఫలమయ్యాయి అనుకుంటున్నాం. ఎందుకంటే దోషులు దొరికినప్పటికీ కఠినంగా శిక్షలు లేక ఇటువంటి ఘటనలు మరలా పునరావృతం అవుతున్నాయి. మరి ఇప్పటికైనా పోలీసు వారికి అలాగే ప్రభుత్వానికి కూడా దళిత సంఘాల తరపున మేము తెలియజేస్తుంది ఏంటంటే, ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా పునరావాసం కాకుండా మరి గట్టి ప్రయత్నాలు, మరి ఎక్కడైతే విగ్రహాలు ఉన్నాయో అక్కడ మరి బందోబస్తు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం కానీ ఇటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అలాగే మరి ఇది ఈ యొక్క ఈ కేసును దర్యాప్తు ముమ్మరం చేసి త్వరగా దోషులను పట్టుకోకపోతే ఇరవై నాలుగు గంటల్లో మా దళిత సంఘాలన్నీ కూడా ఏకమై మరి రేపటి నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్.
కన్వీనర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు వెల్ల గ్రామంలో వైఎస్ఆర్ కాలనీకి ఆనుకున్న బాబు జగజీవన్ రావు గారు అలాగే ambedkar విగ్రహాలు ఇక్కడ స్టాట్యూలు రెండు పెట్టడం జరిగింది. అయితే ఎవరో తెలియని దుండగులు లేదా కక్షపూరితంగా చేశారా ఎట్లా చేశారా అనేది పక్కన పెడితే, ఇది దళితులకే కాదు యావత్ భారతదేశానికి ఇది ఒక అవమానకరమైన చర్య. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే ఒక దళిత జాతికో లేదంటే మైనారిటీ వర్గాలకు చెందినవాడు కాదాయన. యావత్ ప్రపంచానికే ఒక దిక్సూచిగా ఇవాళ ఉన్నాడు. అలాంటిది ఇలాంటి సంఘటనలు జరగడం ఎంత దురదృష్టకరం అంటే, ఇది ఎంత అవమానకర చర్య అని అంటే అది చెప్పలేము. ఎందుకంటే మన ఇంత పటిష్టమైన కట్టుదిట్టమైన భద్రతలు ఉండి కూడా ఇలాంటి చర్యలు జరుగుతున్నాయంటే ఇది చాలా దళిత జాతికే కాదు యావత్ భారతదేశానికి, రాష్ట్రానికి, ఇక్కడ ఉన్నటువంటి యావత్ సమాజానికి కూడా ఇది సిగ్గుమాలిన పనికిమాలిన చర్యగా నేను వర్ణిస్తాను. ఎందుకంటే అంబేద్కర్ మహానుభావుడు అన్ని అన్ని కులాలకి అన్ని జాతులకి సమానమైనటువంటి బా రిజర్వేషన్ల అమల్లో కానీ, తర్వాత ఏదైనా ఒక జాతికి చెందాలి ఒక కులానికి చెందాలి అనే దాంట్లో దిక్సూచిగా ఆయన ఒక రాజ్యాంగాన్ని సృష్టించినటువంటి మహానుభావుడు. అలాంటి ఆయన మీద, అలాంటి ఆయన విగ్రహాల మీద ఇటువంటి పనులు చేయడం చాలా ఇది చాలా అవమా అవమానకర చర్య. ఇరవై నాలుగు గంటల్లో పోలీసు వారు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో దోషులను పట్టుకొని శిక్ష శిక్ష పడేలా చేయాలి. ఇది మా ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, బీసీ ఎస్టీ మైనార్టీ సంఘాలన్నీ కూడా అన్ని అందరి యొక్క విన్నపం ఇది. ఖచ్చితంగా దోషులందరినీ కూడా ఇరవై నాలుగు గంటల్లో కట్టు పట్టుకుని కఠినమైన శిక్షలు పడేలాగా మొన్నే మొన్నే అమల్లోకి వచ్చినాయి కొత్త చట్టాలు వచ్చాయి. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఈ చట్టాల్లో యాక్షన్స్ చాలా స్పీడ్గా ఉన్నాయి. ఇదివరకు చట్టాలకి ఇప్పుడు చట్టాలకి చాలా వేరియేషన్స్ వచ్చాయి. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి ఇలాంటి పనికిమాలిన చర్యలకి ఎంతటి వారైనా ఎంతటి వారైనా కూడా క్షమించేది లేదు. అది ఏ పార్టీకి చెందిన, వైఎస్ఆర్సీపీకి చెందిన, టీడీపీకి చెందిన, ఏ పార్టీకి చెందిన వాడైనా కూడా వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటే ఓకే, లేకపోతే మా దళిత సంఘాలందరూ ఏకమై వాడి సంగతి ఏంటనేది మేము తెలుస్తామని ఈ ఈ ఈ మీడియా పూర్వకంగా, పాత్రికేయ మిత్రుల పూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే వాసంశెట్టి సుభాష్ గారు ఇప్పుడే మాట్లాడాడు. ఎవరైనా కూడా ఎవరైనా కూడా దీనికి పాల్పడిన ఎంత పెద్దవాడైనా, ఏ కులమోడైనా, ఏ రాజకీయ నాయకుడైనా, ఏ పెద్ద పదవిలో ఉన్నా కూడా వాడిని తాట తీసి ఇలాంటి మీ జాతికి కానీ మీ మహానుభావుడికి కానీ ఎటువంటి నష్టం వాటిల్లకుండా నేను చేస్తానని హామీ ఇచ్చాడు.
ఏ కిందకెట్టు సంతోషం.
ఆయన ఆయన కూడా అధికారులతో మాట్లాడతానని చెప్పారు. ఎవరు కూడా కంగారు పడే పని లేదు, సంయమనం పాటించండి. ఇరవై నాలుగు గంటల్లో మాత్రం పోలీసు వారు ఖచ్చితంగా ఎవరైతే విగ్రహాన్ని ధ్వంసం చేశారో వాళ్ళని పట్టుకుని కఠినమైన చర్యలు చేరారు. మరి మరి ముఖ్యంగా మొన్న ఒక నెల ఈ సార్వత్రిక ఎన్నికలు జరిగి
కాటే సుబ్రహ్మణ్యం, ప్రజాసేన రాష్ట్ర అధ్యక్షుడిని. అంబేద్కర్ గారి కోనసీమ జిల్లా రామచంద్రాపురం రూరల్ మండలం వెల్ల గ్రామంలో జగనన్న లేఅవుట్ వద్ద రాత్రి కొంతమంది గుర్తు తెలియని దుండగులు b r ambedkar గారి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గ్రామస్తులు ఈ యొక్క విగ్రహం ధ్వంసం అవడం సుమారు పది గంటలకు చూసి ప్రజా సంఘాలందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన వెంటనే నేను మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి పై విషయాన్ని నేను తెలియజేయడం జరిగింది. అయ్యా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి మన ప్రభుత్వం ఏర్పడి అతి కొద్ది కాలంలోనే మరి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి.
బండి బండి
దీని మీద మీరెమ్మటనే ప్రభుత్వాన్ని అధికారులను అప్రమత్తం చేయండి అని తెలియజేస్తే కార్మిక శాఖ మంత్రి వర్యులు సుభాష్ గారు తక్షణమే స్పందించి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు ఎంతటి నేరస్తులైనా సరే, మరి ఎవరైనా సరే వాళ్ళు పట్టుకుని శిక్షించే వరకు నేను పోలీస్ అధికారులను అప్రమత్తం చేస్తానని చెప్పి ఇటు డిఎస్పీ గారు రామకృష్ణ గారిని, సిఐ గారు దొరరాజు గారిని, ఎస్ఐ గారిని వీళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసి మరి వెల్ల గ్రామానికి పంపించడం జరిగింది.
బండి సౌండ్.
మరి ఇక్కడ పోలీసు వారు కూడా తక్షణమే స్పందించి ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రజా సంఘాలన్నీ కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో మరి ఎవరైనా నేరస్తులు ఉన్నారో అందరిలో కూడా పట్టుకుంటామని ఇటు పోలీసు వారు కానీ మన మంత్రి గారు కానీ తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో మన ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా దీన్ని ఒక రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకువెళ్ళి మరి ఎక్కడా కూడా మన జిల్లాలో ఈ యొక్క ambedkar గారి యొక్క విగ్రహ ధ్వంసం జరగకుండా మరి పోరాటం చేయడానికి మనం అందరం కూడా సన్నద్ధం అవ్వాలని మరి పై విషయాన్ని మరి రాష్ట్ర మంత్రివర్యులు మరి వాసంశెట్టి సుభాష్ గారికి కూడా ఈ విషయాన్ని కూడా మనం అందరం కూడా తెలియజేయాలని, అలాగే పోలీసు వారు కూడా ఏదో అటువంటి నిక్ష నిష్పక్షపాతం లేకుండా నేరస్తులు ఎంతటి వారైనా సరే శిక్షించాలని, ఖచ్చితంగా వారందరిని అరెస్ట్ చేయాలని, వారికి సరైన శిక్షలు పడే విధంగా మీరు ప్రయత్నం చేసిన రోజున ఖచ్చితంగా ఇటువంటి సంఘటనలు ఈ నియోజకవర్గంలో జరగవని తెలియజేస్తూ, ఖచ్చితంగా దళిత సంఘాలన్నీ కూడా ఇక ఐక్యత ఐక్యతతో ఒక తాటి మీదకి వస్తే ఖచ్చితంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మాణం చేయడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను.